ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరును ప్రకటించింది వైసీపీ. పార్టీ అధ్యక్షుడు జగన్ బొత్సను అభ్యర్థిగా నిలబెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా పార్టీ నేతలతో సమావేశంలో వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు జగన్. అనంతరం బొత్స అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. ఈ నెల పదమూడు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఆగస్టు ముప్పైన ఈ ఎమ్మెల్సీ ఎన్నిక జరగనుంది. వచ్చే నెల మూడున కౌంటింగ్ జరుగుతుంది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానంలో మొత్తం ఎనిమిది వందలకు పైగా ఓట్లున్నాయి. ఇందులో వైసీపీకి ఆరు వందలు, టీడీపీకి రెండు వందల డెబ్బై ఐదు ఓట్ల బలం ఉంది. వైసీపీకి బలం ఎక్కువగా ఉన్నా కొంతమందిని తమ వైపు లాగేందుకు టీడీపీ ప్లాన్ చేస్తోంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి ఎన్నిక కావడంతో దీన్ని అధికార పక్షం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇటు వైసీపీ కూడా తమ బలాన్ని కాపాడుకునేందుకు ప్రయత్నిస్తోంది. రెండు వేల ఇరవైలో ఇక్కడ వైసీపీ తరపున ఎమ్మెల్సీగా గెలిచిన వంశీకృష్ణ ఎన్నికలకు ముందు పార్టీని వీడారు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో ఇక్కడ ఉప ఎన్నిక జరుగుతోంది. ఉమ్మడి విశాఖ పరిధిలోని అంటే విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మున్సిపల్ కార్పొరేషన్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఈ ఎన్నికల్లో ఓటేస్తారు.